తులారాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి తులారాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
తులారాశి వాళ్ళకి మీ మీద మీకు నమ్మకం, ధైర్యం మొదలైనవి పెరుగుతాయి. తర్వాత స్థిమితంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. సంఘంలో గుర్తింపు, గౌరవం అనేది లభ్యమవుతుంది. కళారంగంలో ఉండే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసే వారికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. విద్యార్థులు విద్య కొరకు, విదేశీ విద్య కొరకు చేసే ప్రయత్నాలు కొంత అధికంగా ఉంటాయి. అంతేకాకుండా కుటుంబ వాతావరణం అంటే కుటుంబ సభ్యులతో కానీ, లేకపోతే ఆర్థిక అంశాలు, జీవిత భాగస్వామి మొదలైన వ్యక్తులతో కలిపి మీరు కీలకంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడు చేసే చర్చలు అనేవి చాలా అధిక శాతం ఉండడం, అది కూడా ముఖ్యంగా ఆ చర్చలు అనేవి ఎక్కువ శాతం మీ యొక్క వృత్తికి సంబంధించిన విషయాల మీద అధికంగా ఉంటాయి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువ శాతం ఆర్థిక విషయాల కోసం ఎక్కువ ఆలోచిస్తారు. మీ వ్యక్తిగత శ్రద్ధ, మీ గురించి మీరు ఆలోచనలు అనేవి అధికం చేస్తారు. అంటే మీ యొక్క శారీరక శ్రద్ధ విషయంలో కావచ్చు, అలాగే మీ యొక్క రోగనిరోధక శక్తిని పెంచుకునే విషయాల మీద ఎక్కువ శాతం దృష్టిని కేటాయించవలసిన అవసరం అయితే ఒకటి కనబడుతుంది. అలాగే దాంతోపాటుగా అనవసరమైన ఖర్చుల్ని నియంత్రించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే బడలిక అనేది ఎక్కువ ఉంటుంది, నిస్సత్తుగా ఉంటుంది. సమయానికి ఆహారం తీసుకోకపోవడం వల్ల, ప్రయాణాలు అధికంగా ఉండడం వల్ల మొదలైన వాటి వల్ల కూడా శ్రమ అనేది అధికంగా ఉంటుందనే విషయాన్ని ఒకటి గమనించుకోవాలి.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ ధనుసు రాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాల కన్నా వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టిని కేటాయిస్తూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది. వృత్తిపరమైన విషయాలలో మీకు కొంత చికాకులు, కొంత శ్రమ అనేది అధికంగా ఉంటుంది. అనుకోని బాధ్యతల వల్ల, టైమింగ్స్లో వచ్చే మార్పుల వల్ల, దానివల్ల కొంత డిస్టర్బెన్స్ అనేది అధికంగా ఉండే అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. సంతానపరమైన విషయాల్లో సంతానం యొక్క అభివృద్ధి కొరకు వాళ్ళు చేసే కార్యక్రమాల్లో, లేకపోతే వారి యొక్క హయ్యర్ ఎడ్యుకేషన్ కొరకు చేసే ప్రయత్నాలలో, లేకపోతే వారికి నూతన వృత్తుల కొరకు చేసే ప్రయత్నాలలో కొంత దానికి సంబంధించిన విషయాల్లో మీ యొక్క సహకారం వాళ్ళు తీసుకోవడానికి చేసే ప్రయత్నాల్లో కొంత ఘర్షణతో కూడిన శ్రమ అనేది అధికంగా ఉంటుంది. అంటే ఓ పక్కన మీకు సంబంధించిన పనులు, మరొక పక్కన సంతానం యొక్క అభివృద్ధి కొరకు వారి కొరకు మీరు సహకరించడానికి చేసే ప్రయత్నాలు మొదలైన వాటితో కొంత ఘర్షణగా అధికంగా ఉంటుంది.